ఎలా ఉంది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి దగ్గర దగ్గర పద్దెనిమిది నెలల కాలం అవుతా ఉన్నది, ఏ విధంగా ఉంది మీ రైతుల పరిస్థితి?
రైతుల పరిస్థితి అంటే తెలంగాణ వేరుపడ్డది, KCR వచ్చిండు. ఆయన ఏమన్నాడంటే నేను నన్ను గెలిపిస్తే నేను జనాన్ని నా కడుపులో పెట్టి సాదుకుంటా అన్నాడు KCR. అన్నట్టుగా ఆ వర్షాలు మంచిగా పడ్డాయి, ఆయన నీళ్లు ఆనకట్టేసిండు, నీళ్లు తెప్పించిండు. పది సంవత్సరాలు మాకు రైతులకు కళ్ళ ఒడ్లు, ఇంట్లో ఒడ్లు, బియ్యము, రైతులకు ఫుల్లు తిండి. అయితే నిరుటి నుంచి ఇక పంటలు ఏం లేదు. ఈ రేవంత్ రెడ్డి ఎక్కిన కాంచి వర్షాలు తక్కువైనాయి, ఈ కాలువ నీళ్ళు రావట్లేదు. ఆయన అన్నమాట కూడా కరెక్ట్గా చేస్తలేదు. ఆ వర్షాలు రాకున్నా కూడా నీళ్ళన్నా తెప్పిస్తే జనం ఆయన్ని మెచ్చుకుంటారు. అట్లా
రైతుల గురించి KCR పది సంవత్సరాలు ఉన్నప్పుడు ఆలోచించిండా?
ఆలోచించుండు, రైతులకు రైతు బంద్ చేసిండు, మా పత్తి ఒకటేసిండు, ఆయన మంచిగా చేసిండు.
ఓకే.
సరే ఈయన వచ్చిండు వచ్చిండు ఈయన కొంతమందికి రుణమాఫీ చేసిండు, కొంతమందికి రైతు బంద్ చేసిండు, కొంతమందికి వేయలేదు, అందరికి కూడా రాలేదు, కొద్ది ఇబ్బంది కూడా జరుగుతుంది. ఏం
రేవంత్ రెడ్డి మళ్ళీ గెలుస్తాను అన్నట్టుగా మాట్లాడుతున్నాడు, గెలిచే అవకాశాలు కనిపిస్తా ఉన్నది?
అస్సలు అస్సలు లేదన్న, అస్సలు లేదు. ఇప్పుడు గత ప్రభుత్వం ఏం చేసిందంటే టయానికి రైతు బంద్ వేసింది, పండించిన పంటకు మద్దతు ధర ఇచ్చి గవర్నమెంటే ఓన్లీ కల్లాల దగ్గరకు వచ్చి గవర్నమెంట్ కొన్నది, కాలువ ఇచ్చింది, నీళ్ళు ఇచ్చింది, సబ్సిడీ ఇచ్చింది, ప్రతి ఒక్కటి గత ప్రభుత్వం ఇచ్చింది. ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత కనీసం నీళ్ళు, రైతు పండియనికి ఫస్ట్ కావాల్సింది నీళ్లు, నీళ్లు దిక్కులేవు. ఇప్పుడు ఒడ్లు ఒడ్లు పండించుకున్న తర్వాత ఓ ఐకేపీ సెంటర్లలో మొన్న అయితే గోస గోసతోనే ఒడ్లు కాంటాలు వేసిర్రు, గోస గోసతోనే. ఆ ఒడ్లు డబ్బులు కూడా గత ప్రభుత్వం ఉన్నప్పుడు రెండు రోజులు మూడు రోజుల్లో డబ్బులు పడాయి. ఈ ప్రభుత్వం ఉన్నప్పుడు ఓ నెల నెల నెలల తరబడి నెలల తరబడి బోనస్ ఇస్తా అన్నాడు. బోనస్ డబ్బులు కూడా ఇప్పటిదాకా చాలా మంది రైతులకు పడలే.
కంప్లీట్గా ఇచ్చేసినాము, రుణమాఫీ కంప్లీట్గా చేసేసినాము.
ఇంకా ఇంకా
KCR హయాంలో KCR ఉన్నప్పుడు పది సంవత్సరాలు రైతు బంధు రెండు సార్లు ఇస్తే మేము రైతుల రాజ్యం తీసుకొచ్చి మూడు సార్లు ఇస్తున్నాము రైతు బంధు అనుకుంటా మాట్లాడుతా ఉన్నాడు.
ఒకటేసారికే గతి లేదన్నా. ఇప్పుడు ఎలక్షన్ల ముందే స్థానిక ఎలక్షన్ల కోసమే రేపు ఏదో రైతు బంధు వేసిండు, బరాబర్ అందరికి అర్థమైంది.
రైతు బంధు వేసిండా అంటే జనాలకు అర్థమవుతా ఉన్నది. ఓకే,
ఊళ్ళలో పోతే సర్పంచ్ ఎలక్షన్లు
ఇప్పుడు గవర్నమెంట్ జీతం ఎట్లా పడేదో గత ప్రభుత్వం ఉన్నప్పుడు రైతు బంధు అంటే ఈ టైంలో ఇప్పుడు మేము పెట్టుబడికి Season to season ఇవాళ వస్తుంది అంటే ఇవాళ టకా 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 ఓ ఐదు రోజుల్లో కంప్లీట్ అయ్యేది.
Season to season.
ఓ వేసిన ఐదు పది రోజుల్లో అందరికీ డబ్బులు పడేవి. ఇప్పుడు ఎకరము రెండు ఎకరాలు మూడు ఎకరాలు నాలుగు ఎకరాలు కట్ చేసిండు. మళ్ళీ రేపు ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత అన్నీ ఖతం, అన్నీ బంద్ అని అన్నీ బంద్ పెడతాడు, ఏది కూడా నడవదు. ఏదో ఆ ఫ్రీ బస్ ఒకటి ఏదో అమలు చేసిండ్లే కానీ ఆది పోను ఏ పథకాలు ఆయన చెప్పిన ఏ ఆరు గ్యారెంటీలలో ఒక్క గ్యారెంటీ కూడా పని చేయట్లేవు, ఒక్క గ్యారెంటీ కూడా పని చేయట్లేవు. రైతులు తీవ్రంగా ఒక్క రూపాయి ఏ మహిళను అడిగినా వాళ్ళే చెప్తారన్నా, ఒక రూపాయి ఇచ్చిన దాఖలు ఏమైనా ఉన్నాయా ఒక ఏ మహిళకైనా?
ఒక్కొక్క మహిళలను మాట్లాడుతాను.
వార్తలు వస్తున్నాయి.
ఎవడన్నా ఉందా? ఇరవై ఐదు వందలు ఇచ్చిన అమ్మ ఆ మహిళ ఎవరైనా చెప్పుకుంటారా? ఎక్కడన్నా చెప్పిర్రా? ఆ ఆలోచన ఉందా? దుర్మార్గమైన పరిపాలన. చంద్రబాబు ఉన్నప్పుడు ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది, అరి అరితేరినాం. కేసీఆర్ వచ్చినాకనే జనం రైతు అంటే ఏంది, రైతు అప్పుడు ఒక విలువ ఏందనేది
రైతు విలువ ఏందనేది తెలిసింది.
తెలిసింది.
కేసీఆర్ వచ్చినాక తెలిసింది.
ఓకే,
తులం బంగారం అన్నాడు, తులం బంగారము ఆయన పిచ్చకుంట్ల లక్ష రూపాయలు ఇస్తుండు, నేను గౌరవంగా తులం బంగారం కూడా ఇస్తా అన్నాడు.
కేసీఆర్ అన్నీ పోయినాయి.
లక్షతో పాటు
లక్షతో పాటు తులం బంగారము. రైతు బంధు ఆయన పదివేలు ఇస్తుండు, పిచ్చకుంట్ల పదివేలు ఇస్తుండు, నేను గౌరవంగా పదిహేను వేలు పదిహేను వేలు ఇస్తా అని పోయి ఇప్పుడు పన్నెండు వేలకు తీసుకొచ్చిండు. పన్నెండు వేలకు, అది కూడా అందరికీ వేయకుండా కొంతమందికి, నాలుగు ఎకరాలు మూడు ఎకరాలు ఏదున్నా ఏదున్నా అన్న కాళేశ్వరం ద్వారా గత ప్రభుత్వము మొదటిసారి వచ్చినప్పుడు కాళేశ్వరం ప్రాజెక్ట్ ఐదు సంవత్సరాలు పూర్తి చేసింది.
నాలుగు ఎకరాలు
రెండోసారి పూర్తి చేసి చివరి ఆయ చివరి ఆయకట్టు ఈడ మన సూర్యాపేట సూర్యాపేట పక్కనే కోదాడ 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 దాకా నీళ్లు జమ్మి మొలిచినట్టు జమ్మి మొలిపిస్తా అని కేసీఆర్ ఏ వాగ్దానం ఏదైతే చేసిండో జమ్మి ఆ నాలుగు
ఆయకట్టు సాగర నీళ్ళ కలిసినాయి. కాళేశ్వరం నీళ్ళు,
అంటే ఇచ్చిన మాట మీద నిలబడ్డాడు.
బరాబర్ నాలుగు సంవత్సరాలలో జమ్మి మొలిపించిండు. ఎండాకాలం కూడా కాలువలో నీళ్లు గొడ్లకు బర్రెలకు ఏప్రిల్ దాకా కూడా నీళ్లు వచ్చినాయి.
కాళేశ్వరం నీళ్ళు
మొన్న గత ప్రభుత్వము సీజన్లలో నీళ్ళు ఇవ్వకుండా అది బంద్ చేసి మూడు రోజులు వచ్చేది, అది బంద్ చేసి తర్వాత ఎండాకాలం కోతలు అయిపోయిన తర్వాత వారం రోజులు ఇచ్చిండు.
మూడు రోజులే వచ్చేది. ఒట్టిగా
దీన్ని ఉట్టిగా ఇచ్చిండు. వర్షాకాలము టైంకి ఇవ్వకుండా అన్ని ఎండిపోయిన తర్వాత అన్ని గొర్రెలు బడ్ బర్రెలు గొర్రెలు మేపుకున్న తర్వాత తర్వాత ఒక వారం పది పదిహేను రోజుల తర్వాత ఇచ్చిండు.
పొలాలను ఎండిపోయిన తర్వాత
అవసరం అన్నీ
అన్ని ఎండిపోయిన తర్వాత
అన్నీ ఎండిపోయినాయి.
ఎండిపోయిన తర్వాత. ఇప్పటికైనా ఇప్పుడు వాతావరణము ఇప్పటిదాకా వర్షాలు వచ్చే సూచన లేదు. కనీసం నార్లు కూడా పెట్టుకోలేము మేము ఇప్పటిదాకా. ఆ కాలువ నీళ్ళు ఏదైనా వస్తే నార్లు పెట్టుకోవాలనే ఆశతో రైతులు ఉన్నారు.
బోర్లు
తినే మందమన్న.
తినే మందమైన అప్పుడు కేసీఆర్ ఉన్నప్పుడు ఓ టన్నులు టన్నులు పండించినాం, కానీ ఇప్పుడు టన్నులు కాదు కదా, తిండికి మెతుకు కూడా లేకుండా అంత.
బోర్లు మొత్తం ఎండిపోయినాయి. బోర్లు అన్నీ ఎండిపోయినాయి.
ఇప్పుడు గ్రౌండ్ వాటరు దాదాపు రెండు సంవత్సరాల నుండి ఆ కాలువ నీళ్లు లేక, చెరువుల నీళ్లు లేక గ్రౌండ్ వాటర్ కూడా మొత్తం కింద పడిపోయినాయి.
నీళ్ళు రాలే,
బావులలో కూడా ఒక్కొక్కటి పది కండాల బావులో కూడా ఒక గంట గంట నీళ్ళకే నీళ్ళు నడిచే మూమెంట్ లేదు.
మూమెంట్ లేదు.
గంట నీళ్ళకే గంటకే మొత్తం బోర్లు ఎండిపోతున్నాయి, బావులు ఎండిపోతున్నాయి.
బోర్లన్నీ ఎండిపోయినాయి.
ఇదే కనుక ఇంకో ఆరు నెలల పరిస్థితి అయితే ఇప్పుడు వేసిన ఒక్కొక్క రైతులు ఒక రెండు ఎకరాలు ఎకరాలు వేసిరు కదా, అవి కూడా బయట గింజ బయట గింజ బయట వెళ్ళే పరిస్థితి లేదు.
వెళ్ళవు.